ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
గారు, రెడ్డిఆర్ గారు, చైతన్య గారు, రామ్మోహన్ గారు, రాజభట్ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీశైలం గారు, నంద గారు, రెడ్ క్రాస్ నటరాజు గారు, అమ్ము గారు, దేవ గారు, శ్రీను గారు, ముఖ్యంగా అంజురాజు గారు, డి కృష్ణయ్య గారు, అందరికీ డాక్టర్ మన ప్రియతమ నాయకులు డాక్టర్ లక్ష్మారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఏటా దాదాపు ఈసారి అయితే ఇరవై రెండు సంవత్సరాల కొలిగా రక్తదాన శిబిరం లక్ష్మారెడ్డి సార్ అభిమానులు, పార్టీ నాయకులు, వారి సహోదరులు అందరూ కూడా కలిసి ప్రతి ఏటా ఘనంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం ఫిబ్రవరి మూడు తారీఖు నాడు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా రక్తదాన శిబిరం, అభిమానులు కేక్ కటింగు, కార్యకర్తలు అందరు కలిసి మూడు నాడు ఉదయం తొమ్మిది గంటలకు జడ్చర్ల ఎంబీ మెడికల్ సెంటర్ కాడ నుంచి కౌరంపేట మున్సిపాలిటీ దగ్గర కౌరంపేట ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ మొట్టమొదటిగా కేక్ కటింగ్ చేసి అక్కడ నుంచి ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ నుండి ర్యాలీగా ప్రేమరంగ గార్డెన్కు రావడం జరుగుతుంది. అదేవిధంగా తొమ్మిది గంటలకు రక్తదాన శిబిరం ప్రారంభం కావడం జరుగుతుంది. ఆ రక్తదాన శిబిరాన్ని గతంలో ఏ విధంగా అయితే జరిపినామో మొన్న పోయిన సంవత్సరం మన ప్రియతమ నాయకుడు లేకున్నా సరే దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు వందల యూనిట్లను సేకరించడం జరిగింది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ రక్తదాన శిబిరాల నాయకుని పేరు మీద ఎన్నో జరిగినాయి. నిరంతరంగా ఇరవై రెండు సంవత్సరాలు ఎక్కడ ఆగకుండా రక్తదాన శిబిరం ప్రియతమ నాయకుడు లక్ష్మణ్ సారే కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మేమిచ్చే రక్తం, కార్యకర్తలు ఇచ్చే రక్తం ఎదుటివారి ప్రాణాలు కాపాడడానికి కోసానికి, ఎదుటివారి యొక్క కుటుంబాన్ని కాపాడడానికి కోసానికి పనిచేస్తుంది. దానిలో భాగంగానే మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, లక్ష్మణ్ సార్ అభిమానులు కానీ జడ్చర్ల నియోజకవర్గం ఉన్న ప్రతి కార్యకర్త ఉదయం ఎనిమిది గంటలకే మున్సిపాలిటీ కార్యాలయం దగ్గరికి వస్తే అక్కడి నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. సకాలంలో కార్యకర్తలే కానీ నాయకులే కానీ వచ్చి ఎక్కువ యూనిట్స్ ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేయాలంటని చెప్పి మా నాయకులకు, అదేవిధంగా ఈ సంవత్సరం కొత్తగా పాలకవర్గం ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీలో గెలిచిన సర్పంచులు, ఓడిపోయిన సర్పంచులు కూడా అత్యధికంగా ఈసారి ఎక్కువ రావడానికి కోసానికి అవకాశం ఉంది. వచ్చిన ప్రతి కార్యకర్త కానీ నాయకునికి కానీ ప్రేమరంగ గార్డెన్లో భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక్కసారి మీడియా తరపున మా కార్యకర్తలకు, లక్ష్మణ్ సార్ అభిమానులకు అందరికీ ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని చెప్పి పత్రికా ముఖంగా మీడియా అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకు తెలియజేస్తున్నాను.